ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఏ విధంగా ఆర్థికంగా నిలబడగలుగుతాం, ఏ విధంగా అనారోగ్యం నుంచి మనం బయటపడే అవకాశాలు కలుగుతున్నాయి, విదేశాలకు వెళ్ళాలంటే ఏమి చేసుకోవాలి, ఈ నెలలో మనకి కలిసి రావాలి అంటే కనుక ఏ దేవతామూర్తిని ఆరాధన చెయ్యాలి, అదేవిధంగా ఏ రోజు ఉపవాసం ఉంటే మనకి కలిసి వస్తుంది, మనం స్థిరాస్తులు ఎప్పుడు కొనుగోలు చేసుకునేటువంటి అవకాశం ఉంది, ఈ నెలలో నాకంటూ ఒక మంచి సమయం వస్తుందా అని ఎదురు చూస్తున్న వారికి ఆ మంచి సమయం ఎప్పుడు వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలు, ఒకవేళ ఇబ్బందులు కలుగుతున్న వారికి ఆ ఇబ్బంది నుంచి ఈ నెలలో గట్టుప గట్టెక్కాలి అంటే కనుక ఏ విధమైనటువంటి చర్యలు వారు పాటించాలి అనేటువంటి విషయాలు ఈశ్వరానుగ్రహంతో పంచాంగకర్తలు లిఖించిన విధానాన్ని ఆధారం చేసుకుని నా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహంతో మనస్ఫూర్తిగా యథాశక్తానుసారం మీకు ఈ ఆగస్టు నెలలో జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఇవి కేవలము గోచార రీత్యా మాత్రమే పరిగణలోకి తీసుకోండి తప్ప వ్యక్తిగతంగా జాతకానికి పరిగణనలోకి తీసుకోవడానికి పనికిరాదు. మీరు వ్యక్తిగతంగా మీ జాతకంలో జరుగుతున్నటువంటి మార్పులు తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతక వ్యవస్థ తెలుస్తుంది. గోచార రీత్యా మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి విషయాలన్నీ కూడా మీకు క్లుప్తంగా ఆగస్టు నెలలో జరిగే విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. మకర రాశి మకర రాశి వారికి ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. అంతేకాకుండా ఎవరి దగ్గర అయితే మీరు అప్పు తీసుకున్నారో యాభై శాతం అప్పులు క్లియర్ చేసేటువంటి అవకాశం లభిస్తుంది. ధనపరంగా మీకు రావాల్సిన ధనం ఆకస్మికంగా రావడం, ఎప్పుడో మీరు విడిచిపెట్టేసిన ధనం మళ్ళా మీ దగ్గరికి రావడం, ఆ రోజు మీరు మర్చిపోయిన ధనం మీ దగ్గరికి వచ్చి అప్పులు తీర్చుకుని పీకల వరకు ఇబ్బందులు పడుతున్నప్పుడు ఆ గండాన్ని గట్టెక్కడం అనేటువంటిది ఆగస్టు రెండో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో జరుగుతుంది. దీనివల్ల అన్న టయానికి డబ్బిచ్చాడు, ఇతనికి మళ్ళా మనం ఇవ్వచ్చు అనేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఇక మకర రాశిలో రాజకీయంలో ఉన్న వారికి తమ యొక్క పేరు ప్రఖ్యాతులు కాస్త తగ్గుతాయి. ఎప్పటి నుంచో వీడు నాతోటే ఉన్నాడు అని మీరు ఎవరినైతే నమ్మారో అతను మీ నుంచి దూరం అయిపోతూ ఉంటాడు. మీ రహస్యాలన్నీ తెలుసుకున్న వ్యక్తి మీకు దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. దీనివల్ల మీరు భయపెట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. సినీ పరిశ్రమలో కానీ, సాంఘిక, సాహిత్య, సంగీతమైనటువంటి కార్యక్రమాల్లో ఎవరైతే ఉంటున్నారో వారికి కాస్త ఊరట కలుగుతుంది. అవకాశం అనేటువంటిది వచ్చేటువంటి వ్యవస్థ ఎక్కువగా నడుస్తుంది. ఆగస్టు తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పదకొండవ తారీఖు మధ్యలో మీకు ఒక అద్భుతమైన అవకాశం లభిస్తుంది. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీనివల్ల అనుకున్న రంగంలో రాణించడం, కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనడం, ఆ నేను ఏదన్నా చేయగలుగుతాను, నేనే క్లాస్ ఫస్ట్ అనేటువంటి ఒక గర్వం తలకెక్కేటువంటి అవకాశం ఉంది. ఇక వ్యాపారం చేద్దాం అనుకున్నటువంటి వారికి ఈ నెలలో అంతగా కలిసి రావడం లేదు. పరోక్షంగా వ్యాపారం చేయండి, కలిసి వచ్చేటువంటి అవకాశం ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో జరుగుతుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెడదాం అనుకుంటున్నారో వారు ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి పద్ పద్దెనిమిదో తారీఖు మధ్యలో పెట్టండి, కలిసి వచ్చింది. ఎవరైతే రైతులు ఉంటారో వారికి మొదటి రెండు వారాలు కూడా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఆగస్టు మూడు నాలుగు వారాలు కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఈ యొక్క మకర రాశి వారు విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక మూడో వారం కలిసి వచ్చేటువంటి విషయం. మకర రాశి వారు ఈ నెలలో ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎముకలు సంబంధించి ఇబ్బందులు, ప్రమాదం అనేది ఎక్కువగా జరిగి ఎముకలు అనేవి రీప్లేస్మెంట్ జరుగుతుంది. ఇక మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారి విషయానికి వస్తే మీ యొక్క పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. అదేవిధంగా నువ్వు చెప్తే ఏదన్నా చెయ్యొచ్చు, నీ మాట పట్టుకుని ఎక్కడి వరకన్నా వెళ్ళొచ్చు అనేటువంటి మాట మీరు వింటారు. ఎవరైతే సంతానం కోసం చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో అంతగా లాభించడం లేదు. వివాహం విషయంలో శ్రీకారం మాత్రం చుట్టండి. వచ్చేటువంటి నెలలో వివాహం గురించి ఆలోచించుకోండి తప్ప ఈ నెలలో వివాహం గురించి ఆలోచన వద్దు. విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకోవడం, పోయినటువంటి వస్తువు మళ్ళా ఆగస్టు నెలలో దొరకడం, ఓహో మన వస్తువులు మన దగ్గరే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళవన్నమాట అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్లోకి రావడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఏవైతే విలువైన వస్తువుల మీద పెట్టుబడులు పెడదాం అనుకుంటున్నారో, అంటే బంగారం కానీ స్థిరాస్తులు కానీ కొందాం అనుకుంటున్నారో మీ పేరు మీద కొనకండి, అంతగా లాభించట్లేదు. మీ యజమాని పేరు మీద కొనుక్కోండి, కాస్తో కోస్తో ఊరట చెందేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా మకర రాశి వారు భార్యాభర్తల మధ్య కీచులాట ఏదైతే ఉందో అది తీరేటువంటి అవకాశం, కోర్టు చికాకులు పోయేటువంటి అవకాశం లభిస్తోంది. అంతేకాకుండా మకర రాశి వారికి అద్భుతంగా ఆగస్టు పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై నాలుగు వరకు కూడా ఒక అద్భుతమైన అవకాశం లభిస్తుంది. దీనివల్ల మీరు అనుకున్న స్థాయి మారేటువంటి వ్యవస్థ లభిస్తుంది. ఇక ఎవరైతే మకర రాశిలో వారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది చాలా చాలా చెప్పదగ్గ సూచన. ఆరోగ్యం విషయంలో మకర రాశి వారు ఖచ్చితంగా ప్రమాదం అనేటువంటిది పొంచి ఉంది. కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు కానీ ఆగస్టు రెండో వారం నుంచి మూడో వారం చివరి వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మకర రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది. నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. మీరు ఇంకాస్త శ్రమ పడాలి. ఆ శ్రమ పడడం వల్ల మీకు ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతూ ఉంటుంది. ఇక ఎవరైతే వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారు కేవలము ఫ్రూట్స్ కానీ, మెడికల్ కానీ, లేదా వస్త్రాలకు సంబంధించి కానీ వ్యాపారం ప్రారంభం చేయండి. ఈ మూడు రంగాలు మీకు కలిసి వచ్చే అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. మకర రాశి వారు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకం తెలుసుకోవాలి అంటే కనుక కింద నెంబర్ని సంప్రదించండి. గోచార రీత్యా మీరు కనుక మీ జాతకాన్ని తెలుసుకోవాలి, అందలి రెమెడీలు కావాలి అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ మకర రాశి వారు ఆగస్టు నెలంతా కూడా భైరవారాధన చేయడం, లేదా మీ ఇంట్లోనే వేప, ఇప్ప నూనె ఇవి రెండూ కలిపి దీపారాధన చేయడం అనేది చాలా మంచిది. ఎంతవరకు అయితే భైరవ ఆరాధన చేస్తారో మకర రాశి వారికి మూడో వారం నుంచి కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ప్రతి నిత్యము కూడా ఓం భం భైరవాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని పఠించండి. అందులో కుంకుమని అడ్డంగా ధరించి మధ్య భాగంలో విభూతి ధారణ చేయండి. దీనివల్ల మీకు పరమశివుడైనటువంటి ఈశ్వరుడు భైరవ రూపంలో మీ కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు.